అరే ఏంది
ఏం కావాలి?
వీడియో? చపాతీ తింటుంటే చపాతీ కావాలంట, వీడియో మట్టికి తీయకూడదు, వీడియో తీస్తున్నా అని చెప్పి వెళ్ళిపోతున్నాడు. అసలు భలే నేర్చుకున్నాడండి ఈ మధ్య, వీడియో తీస్తున్నానని చూసి వెళ్ళిపోతున్నాడు. చపాతీ ఇస్తారా ఒక ముక్క అంటే ఇంకా అక్కడి నుంచి అరుస్తున్నాడు చూడండి.
ఏంది?
నైట్ నేనేమన్నా తినేయండి పెట్టాల్సిందే, పెట్టిన దాకా గొడవ చేస్తూనే ఉంటాడు.
చపాతీ కావాలి కదా నీకు?
దోశ అయినా తింటాడు, చపాతీ అయినా తింటాడు.
వీడియో తీద్దా? ఇట్రా ఇట్రా, చపాతీ ఇస్తారా?
వీడియో తీస్తున్నా అని చెప్పి మళ్ళీ ఇటు రారా అని అంటే వీడియో తీస్తున్నా అని చెప్పి అటు వెళ్ళిపోయాడు. చూడండి ఎట్ట నిద్రపోతున్నాడు అలసిపోయినట్టు, మా ఇంటికి ఏదో కాపలా కాసినట్టు పడుకొని నిద్రపోతూ ఉంటాడు, పిలిచినా కూడా పలకకుండా. గోడకు అనుకో చూడు ఎట్ట పడుకున్నాడు. ఏంట్రా roxy లేరా అని అంటుంటే అసలు కళ్ళు తెరిచి చూస్తున్నాడు కానీ పలకట్ల, చెవులు నిక్కబొడుచుకొని చూస్తూ ఉన్నాడు. ఎంత పిలిచినా కూడా పలకట్ల. మా అమ్మాయి అమ్మ కోమాకు పోయాడులేమా అని అంటుంది. ఎక్కడమ్మ కళ్ళు తెరుచుకొని చూడు ఎట్ట చూస్తున్నాడు అంటే ఇట్టా చూస్తా ఉన్నాడు పిలిచినా కూడా. మేము ఎంత పిలిచినా కూడా పలకడు, కొంతసేపు అట్టాగే పడుకుంటాడు. ఎందుకో ఇవాళ కొంచెం మెత్తగా ఉన్నాడులేండి, పొద్దుటి నుంచి బయటకు కూడా వెళ్ళకుండా ఇంట్లోనే ఉన్నాడు. ఫుడ్ పెట్టా, ఫుడ్ తినలేదు, పడుకున్నాడు. ఈరోజు మా చెట్టుకి మల్లె పువ్వు పూసింది. రోజు పూస్తున్నాయి, ఈరోజు ఒక్క పువ్వే పూసింది, అది కూడా బాగా విచ్చుకుంది అనమాట, బాగుంది. కానీ చూపి ఇప్పుడే కోసుకొని వస్తా చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. ఇంక మా వాడు పడుకొని నిద్రపోతా ఉన్నాడు. డైలీ పూస్తాయండి, రెండు మూడు పూలు పూస్తాయి, ఒక్కోసారి ఐదారు పూలు పూస్తాయి.